Hi friends.
Hi friends.
అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే అండి.
అందరు బాగున్నారా?
అందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
మాకైతే సండే కూడా రెస్ట్ లేకుండా చేస్తున్నారు మన కస్టమర్స్ అయితే.
అవును.
అంటే రెస్ట్ లేకపోయినా చాలా హ్యాపీగా ఉంది వర్క్ చేస్తూ ఉంటే.
అవును.
నిజంగా thank you so much. ఎందుకంటే సండే రోజు చాలా మంది ఫ్రీగా ఉన్నారు, ఎంప్లాయీస్ అందరు కూడా చక్కగా ఆర్డర్స్ ప్లేస్ చేస్తున్నారు.
అవును.
అందుకే నిన్న నేను షాప్కి వచ్చాను, ఆర్డర్స్ అన్నీ తీసుకున్నాను. మొత్తం డిస్పాచింగ్స్ అయితే చాలా వరకు అయిపోయినాయి. మొత్తం డిటిడిసి ప్రొఫెషనల్స్ అయితే మొత్తం వెళ్ళిపోయినాయి. ఆర్టీసీలు కూడా.
పోస్టల్స్ మాత్రం ఉన్నాయి.
పోస్టల్స్ వాళ్ళు మాత్రం ప్లీజ్ దయచేసి మాత్రం తిట్టుకోవద్దు, ఎందుకంటే కొంచెం లేట్ అవుతుంది.
హ్మ్.
పోస్టల్స్కి ఏంటంటే అంతకుముందు వచ్చి తీసుకెళ్లే వాళ్ళు, ఇప్పుడు ఏంటంటే కొంచెం మేమే వెళ్ళి వేయాల్సి వస్తుంది.
హ్మ్. అవును.
ఆ టైమింగ్స్ ప్రకారం మాధవి ఇంట్లో ఫుడ్ ప్రిపేర్ చేసుకొని, టిఫిన్స్ ప్రిపేర్ చేసుకొని మళ్ళీ షాప్కి వచ్చేసరికి మాకు టైం సరిపోవట్లేదు, షాప్లో బిజీగా ఉంటే. Really sorry. పోస్టల్స్ అయితే మ్యాక్సిమం రేపు మొత్తం వేసేస్తాం పోస్టల్స్ కూడా. ఎవరు కూడా బాధపడద్దు, అరవద్దు, తిట్టుకోవద్దు, ఏమి చేయొద్దు, ఓకేనా?
హ్మ్.
ఎందుకంటే కొంచెం చాలా దూరం వెళ్ళాల్సి వస్తుంది పోస్టల్కి కూడా.
పోస్టల్‌కి చాలా దూరం వెళ్ళాల్సొస్తుంది. ప్లస్ అక్కడ మన సెల్ఫ్ సర్వీస్ కంపల్సరీ చేసుకోవాలక్కడ.
మళ్ళీ అక్కడ క్యూలో నుంచొని మళ్ళీ మ్యాక్సిమం డైలీ కూడా ఒక 10 పార్సల్స్ వరకే తీసుకున్నారు. ప్లీజ్ ఇది మాత్రం కొంచెం గమనించి అర్థం చేసుకొని కొంచెం ఓపికగా ఉండండి. ఈరోజైతే <clears throat> collection ఏంటో తెలుసా?
హ్మ్.
మామూలు కలెక్షన్ కాదు, కలంకారీ ఫ్యాబ్రిక్.
హ్మ్. వెయిటింగ్ జనాలందరూ.
కలంకారీ ఫ్యాబ్రిక్ మాది. అసలు డిజైన్స్ అయితే చాలా మధురంగా వచ్చినాయి, నిజంగా చెప్తున్నా కదా.
హ్మ్.
అన్ని డిజైన్స్ దగ్గర దగ్గర ఒక 1000 మీటర్ దాకా వచ్చింది స్టాకు, 1000 మీటర్ దాకా స్టాక్ వచ్చింది.
హ్మ్.
డిజైన్స్ అయితే మామూలుగా ఉండవు, అరిపించేస్తాయి డిజైన్స్ అయితే అలా ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఇక మన షాప్ సాయి సిల్క్స్, ఇది గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ అనే కాంప్లెక్స్లో. మనది 217, 218, ఈ రెండు షాప్స్ మనవి. అలాగే 115 అనేది కొంచెం ఫ్యాన్సీ సపరేట్ ఉంటుంది షాప్ కూడా మనకి. ఈ 3 షాప్స్ అయితే మనవి.
హ్మ్.
ఈరోజు ఈ షాప్ అనేది మీకు కరెక్ట్గా బస్ స్టాండ్ దగ్గర నుంచి వాసవి కాంప్లెక్స్కి ముందు ఉంటుంది. ఇది వాసవి కాంప్లెక్స్ అనుకో, దానికి ముందు ఉంటుంది కాంప్లెక్స్.
ఓకే.
మన కాంప్లెక్స్ దాటాకే వాసవి కాంప్లెక్స్ అనమాట. అక్కడ యూటర్న్ తీసుకొని ముందుకు రావాలి. ఫస్ట్ షాపు మగువా కలెక్షన్స్ అని ఉంటుంది, మీరు అటు సైడ్ ఎంట్రన్స్లోకి రావాలి, ఓకేనా?
ఓకే.
లోపలికి రాగానే మనది ఎగ్జాక్ట్గా 217, 218 అనేది మన బోర్డు కూడా బయట కనబడుతూనే ఉంటుంది.
హ్మ్.
ఇంకా ఎవరికైనా అడ్రస్ అనేది అర్థం కాకపోతే మీరు మాకు కాల్ చేస్తే లొకేషన్ అయినా పంపిస్తాను, లేదంటే అడ్రస్ అయినా వివరించి చెప్తాను అనమాట. ఇక లేట్ చేయకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే.
మన Sai sillks collections అనేది లేట్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే.
నెక్స్ట్ అప్డేటింగ్ అయితే బీభత్సంగా ఉంటుంది, అలా ఉంటుంది అనమాట.
ఓకే.
ఒక పట్టు శారీస్ అయినా, ఫ్యాన్సీ శారీస్ అయినా, నైటీస్ అయినా, బ్లౌజెస్ అయినా, అన్ని ఆల్ వెరైటీస్ అనేది మన సాయి సిల్క్స్ నుంచి పర్చేజ్ చేసుకోవచ్చు. నేను వీడియో ఈరోజు చేస్తున్నానని కాదు, బిఫోర్ వీడియోస్లో కూడా కలెక్షన్ మీరు చక్కగా వాచ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు.
ఓకే.
ఓకేనా? ఈ రోజు అయితే కలంకారీ ఫ్యాబ్రిక్తో మీ ముందుకు వస్తున్నాను.
ఓకే.
కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. ప్రైసెస్ ఎలా ఉన్నాయి, డిజైన్స్ ఎలా ఉంటాయి అనేది నేను చక్కగా వివరించి చెప్తాను. ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్ళిపోదాం.
Okay. Next design.
Next design leaf design మాది. ఇది కూడా చాలా బాగుంటుంది.
అవును.
అలాగే మనకి జిగ్ జాగ్,
నైస్.
ఇది కూడా చాలా బాగుంటుంది జిగ్ జాగ్. అలాగే all over maroon,
super.
తర్వాత cow,
Excellent. Orange colour cow కావాలని చాలామంది అడిగారు, వచ్చేసింది. అందరూ మంచి అలర్ట్గా ఉండండి.
ఇది కొత్త డిజైన్ మాది, బర్డ్స్.
Super nice.
ఇది కూడా చాలా బాగుంటుంది. అంతకుముందు స్మాల్ బర్డ్స్ వచ్చేది, ఇప్పుడు ఇది లాంగ్ కొంచెం బిగ్ బర్డ్స్ ఇవి. ఇవి కూడా మీకు కస్టమైజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది.
అవును.
లేటెస్ట్ డిజైన్స్ ఇవి. అలాగే కౌ డిజైన్లో ఇంకొక colour yellow with brown combination.
అవును.
అలాగే బర్డ్స్లో ఎల్లో.
సూపర్.
ఓకేనా? దీని ప్రైస్ కూడా అంతే. మళ్ళీ మీకు అన్న మాకు ఒక 2.5, 3.5 అలా కావాలని అడుగుతారు. అలా కటింగ్ రాదు.
ఓకే.
ఎందుకంటే మీటరా, 2 మీటర్సా, 3 మీటర్సా, 4 మీటర్సా, 5 మీటర్సా అలాగా ఆర్డర్ పెట్టుకోండి. ఏది కూడా హాఫ్ మీటర్ అనేది కటింగ్ రాదనమాట దీనికి.
Okay. ఓకే.
ఇదైతే మాత్రం గమనించండి. మినిమం ఏదైనా కొంచెం ఫ్రాక్ స్టైల్కైనా డ్రెస్కైనా ఏదైనా 3 మీటర్స్ అలా తీసుకుంటే ఇంకా మీకు మోడల్గా చాలా బాగా వస్తుంది అనమాట.
ఓకే.
ఓకేనా? దీని ప్రైస్ కూడా అంతే, 129 రూపీస్.
సూపర్.
ఓకేనా? నెక్స్ట్ డిజైన్స్ వాచ్ చేద్దాం.
Okay. Next design.
Next design ఇది కూడా మామూలుగా ఉండదు మాది. మంచి కొత్త డిజైన్ ఇది, లేటెస్ట్ ఇది. బర్డ్స్ కూడా బిగ్ బర్డ్స్ వస్తుంది.
ఓకే.
జస్ట్ వరకు అలా చూపిస్తున్నాను. ఇదైతే ఇలా వస్తుంది ఇది.
సూపర్బ్ ఉంది.
ఓకేనా?
సూపర్బ్ అంతే.
డిజైన్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది.
ఓకే.
ఇది క్వాలిటీ కూడా 100% కాటన్ ఇది.
ఓకే.
ప్యూర్ కాటన్, అందులో డౌట్ లేదనమాట. 1% కూడా డౌట్ లేకుండా మీరు చక్కగా మన సాయి సిల్క్స్ నుంచి పర్చేస్ చేసుకోవచ్చు. ఇందులో డిజైన్స్ ఇస్తాను ఇంకా 1 by 1.
Okay.
తర్వాత మెరూన్ కలర్ మాది, బ్రిక్ షేడ్ ఇది.
సూపర్ ఉంది కదా.
ఇందులో ఇది ఒక కలర్ కాంబినేషన్ వచ్చింది.
అండ్ కస్టమర్స్ కూడా ఎప్పటికప్పుడు కొత్తదనాన్ని అయితే కంపల్సరీ కోరుకుంటున్నారు.
తర్వాత
దానికోసం రవి గారు ఎంతవరకైనా పరిగెడతారు.
నెక్స్ట్ ఇది ఒక డిజైను.
Superb superb
తర్వాత కౌ డిజైన్.
నైస్.
ఇదైతే అసలుకి చెప్పకల్లా.
ఇవి చాలా మంది ఎక్కువగా ఆర్డర్ ప్లేస్ చేస్తున్నది.
ఇది ఒక డిజైన్, ఇది పిచ్వాయ్.
ఇది కూడా అవును.
ఇది కూడా చాలా బాగుంది. తర్వాత బర్డ్స్లో ఇది ఒక డిజైన్ ఇది.
నైస్.
ఇది వచ్చేసి బర్డ్స్ బటర్ఫ్లై రెండు కలిసి ఉంటుంది ఇది. ఇది కూడా చాలా బాగుంది మన డిజైన్ అయితే.
అవును.
ఓకేనా? ఈ 6 డిజైన్స్ ఇచ్చాను. ఈ 6 డిజైన్స్ తీసేసి మరో ఇంకొన్ని డిజైన్స్ వద్దాం. ఓకేనా?
ఓకే.
దీని ప్రైస్ కూడా అంతే, 129 రూపీస్ మీటర్ అయితే. 10 మీటర్స్ తీసుకుంటే కనుక ఏపీ తెలంగాణ వరకు అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంది. అదర్ స్టేట్స్కి అయితే షిప్పింగ్ ఛార్జెస్ కొంచెం లెస్ చేసి తీసుకుంటాం మనం.
ఓకే.
ఓకేనా? నెక్స్ట్ డిజైన్స్ వాచ్ చేద్దాం.
Next design.
ఇది వచ్చేసి డిజిటల్ బార్డర్. ఇది డిజిటల్ ప్రింటింగ్ స్టైల్ వస్తుంది.
అవును. ఓకే.
చాలా బాగుంటుంది మీకు లాంగ్ ఫ్రాక్స్కైనా, బ్లౌజెస్కైనా, అలాగే <clears throat> నైటీస్కైనా. ఫ్యాబ్రిక్ అనేది కస్టమైజేషన్ ఇంకా మన కస్టమర్ మీ చేతిలోనే ఉంటుంది ఇంకా.
ఓకే, కస్టమైజేషన్ అనేది.
తర్వాత బ్లాక్ మాదివి, ఇది కూడా చాలా బాగుంటుంది.
ఓకే, సూపర్ ఉన్నాయి రవి,
తర్వాత బర్డ్స్, ఇది ఒకటి లేటెస్ట్ కొత్తది.
చాలా బాగుంది.
ఇది కూడా చాలా బాగుంటుంది బర్డ్స్ అయితే.
డిఫరెంట్గా ఉంటుంది అనమాట. దీనికి నెమలి పింఛన్ కలర్ అట్లా లెగ్గింగ్స్ కానీ అలా వేసుకుంటే సూపర్ ఉంటాయి.
అలాగే కౌ డిజైన్స్ మాది. తర్వాత ఇందులో బ్లాక్ కూడా వచ్చింది.
సూపర్ Super super.
Black కూడా చాలా బాగుంది.
ఇవైతే పోయినసారి మొత్తం ఒక ఆవిడే తీసేసుకున్నారు బ్లాక్.
తర్వాత బర్డ్స్లో గ్రీన్ టెస్ట్ ఫ్యాబ్రిక్లో ఇవన్నీ లేటెస్ట్ ఇవి.
సూపర్.
ఓకేనా? దీని ప్రైస్ కూడా అంతే, 129 రూపీస్ మాదివి. ప్రతిదీ కూడా మీకు మీటరా, 2 మీటరా, 3 మీటర్సా, 4 మీటర్సా, 5 మీటర్సా, మీటర్ కట్టింగే ఉంటుంది.
ఓకే.
ఓకేనా? మళ్ళీ హాఫ్ మీటర్ అన్న మాకు హాఫ్ మీటర్ 1.5, 2.5 అలా అనేది ఇవ్వటం అనేది చాలా కష్టమైంది ఇది, ఎందుకంటే వేస్టేజ్ అయిపోయింది చాలా. అందుకని దానికోసం మేము ఏంటంటే మీటర్, 2 మీటర్స్, 3 మీటర్స్ అలా కటింగ్ ఇస్తున్నాం మనం. చక్కగా మీకు మీటర్ వైజ్ ఎన్ని మీటర్లు కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా?
ఓకే.
దీని ప్రైస్ 129 రూపాయలు,
అలాగే మీటర్ వైజ్ చొప్పున మీరు 10 మీటర్స్ అబోవ్ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంది ఏపీ తెలంగాణ, మర్చిపోకండి.
ఫ్రీ షిప్పింగ్.
మినిమం 10 మీటర్స్. అది పర్ సపోజ్ మీకు 2 మీటర్స్ డ్రెస్ మెటీరియల్ సరిపోద్ది అనుకోండి, ఒక 5 ఫ్యాబ్రిక్స్ చూసుకొని 5లో 5 2 2s తీసుకున్నారనుకోండి, 10 మీటర్స్ ఈజీగా వెళ్ళిపోద్ది అనమాట. ఎందుకంటే మీటర్ కాస్ట్ వచ్చి ఓన్లీ 129 రూపీస్ ఓన్లీ. ఓకేనా? నెక్స్ట్ డిజైన్కి వెళ్ళిపోదామా? Next design
Warli print. ఇది అసలు ఎన్నిసార్లు వచ్చినా అయిపోతూనే ఉంటాయి వర్లిన్ ప్రింట్స్ అయితే, అంత బాగా సేల్ ఉంటాయి.
nice. అవును,
బర్డ్స్లోనే బ్రౌన్ టేస్ట్ మాది. ఇది కూడా లేటెస్ట్ కొంచెం, అంటే డిజిటల్ టైప్ బర్డ్స్ ఇది, కొత్త ప్రింటింగ్స్ ఇవి.
మంచి. అవును అవును. బ్రౌన్ కానీ నావీ బ్లూ కానీ దీనికి లెగ్గిన్ వేసుకుంటే సూపర్ ఉంటుందన్నమాట.
తర్వాత డిజిటల్ ప్రింటెడ్లోనే ఇది ఒక డిజైన్.
నైస్. ఇవేంటంటే ఎంతసేపు వేసుకున్నా కూడా మనకు విసుగు పుట్టదు. అలాగే మన స్వెట్ అనేది ఎక్కువగా నీట్గా అబ్జర్వేషన్ అనేది ఉంటుంది అనమాట. కూల్నెస్ ఉంటుంది ముందు మెటీరియల్ అనేది.
ఇది కూడా చాలా బాగుంటుంది, అంటే కొంచెం మందారం స్టైల్ ప్రింటింగ్.
అవును, హైబిస్కస్.
ఇది కూడా సూపర్ ఉంటుంది.
చాలా బాగుందనమాట. దీంతో అయితే కనుక ఒక ఆవిడ డ్రెస్ కస్టమైజేషన్ చేసుకొని మనకు పిక్ పెట్టారు. సూపర్ అంటే సూపర్ ఉన్నారు ఆవిడ.
తర్వాత మెరూన్ స్మాల్ డిజైన్ ఇది.
క్యాక.
ఇది కూడా చాలా బాగుంటుంది డిజైన్స్. డిజైన్స్ అన్నీ కూడా ప్రతిదీ కూడా అల్టిమేట్, ఇంక అందులో సమస్య లేదు.
ఓకే.
సెలక్షన్ విషయంలో మనం ఎప్పుడు అసలుకి నథింగ్ కాంప్రమైజ్ అనేది ఉండదు. Next Black, black and mango.
black. అద్రహ.
తర్వాత క్రీమ్ కలర్ మాదిరి ఇది కూడా.
ఓకే, నైస్.
ఓకేనా? ఇవి ఈ డిజైన్స్ చూపించేసేసి నెక్స్ట్ డిజైన్స్ చూపిద్దాం మళ్ళీ. దీని ప్రైస్ కూడా అంతే, 129 రూపీస్ 1 మీటర్ అయితే 129 రూపాయలు.
ఓకే.
ఓకేనా? ఎన్ని 10 మీటర్స్ తీసుకుంటే చక్కగా ఫ్రీ షిప్పింగ్తో మీ ఇంటికి వస్తాయి ఏపీ తెలంగాణలో.
ఓకే.
ఓకేనా? నెక్స్ట్ డిజైన్స్ వాష్ చేద్దాం.
Next design
Pichwai cow design ఇది.
సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇవి మాత్రం బాగా వెళ్తున్నాయి. అమ్మాయిలు అసలు ఎంత అందంగా ఉన్నారంటే స్టిచ్ చేయించుకున్న ప్రతి ఒక్కళ్ళు పోయినసారి.
తర్వాత ఇది వర్లిన్ ప్రింట్ మాది.
అవునా?
ఇది blue and yellow green combination.
Okay,
ఇది కూడా చాలా బాగుంటుంది వర్లిన్ ప్రింట్లో.
నైస్. ఓకే,
ఓకేనా డిజైను. తర్వాత మనకి కౌ డిజైన్లో ఇది ఒక కలర్.
ఇది అయితే మా పాప కూడా తీసుకున్నాను, సూపర్ ఉంది స్టిచ్ చేస్తే.
తర్వాత పింక్ స్మాల్ బర్డ్స్ క్యూట్గా ఉంటుంది ఇది కూడా.
సూపర్. అవును,
అలాగే మనకి
అది తిరగేసి ఉంది.
పిచ్చివాయిలో కొంచెం డిఫరెంట్
ఇది ఒక డిజైన్ అనమాట. ఇదేంటంటే రివర్స్లో ఉంటే సరి చేస్తున్నాను.
ఇది కూడా చాలా బాగుంటుంది మాది. పిచ్చివాయిలో yellow combination, yellow and wine combination ఇది.
ఓకే.
ఓకేనా? ఇది ఒక్కసారి చూపిద్దాం క్లియర్గా.
ఓకే, నైస్.
అలాగే ఫ్లవర్ టేస్ట్ అసలు సూపర్ ఉంది అదైతే మాత్రం, మంచి కలర్ఫుల్గా ఉంది ఇదైతే.
తిరిగిపోయిందిగా.
తర్వాత
Sky blue.
పిచ్చివాయిలోనే ఇది ఒక కలర్, బ్లూ కాంబినేషన్, బ్లూ మీద ఇంకా మల్టీ కలర్స్ కౌస్.
Okay.
ఓకేనా? ఓకే, ఈ డిజైన్స్ అన్నీ తీసేసి మళ్ళీ ఫ్రెష్గా ఇంకో డిజైన్స్ ఇద్దాం.
ఓకే.
దీని ప్రైస్ కూడా అంతే, జస్ట్ 129 రూపీస్.
ఓకే.
ఓకేనా? మళ్ళీ ఫ్రీ షిప్పింగ్, 10 మీటర్స్ తీసుకుంటే చక్కగా ఫ్రీ షిప్పింగ్ వచ్చింది మీకు.
Okay.
Next designs wash చేద్దాం.
Next design
మంచి లోటస్ డిజైన్, క్లాస్ కాంబినేషన్ ఇది.
సూపర్ ఉంది. దీనికి యాష్ కానీ ఆరెంజ్ కానీ స్కై బ్లూ కానీ 3 వేరియేషన్స్లో వేసుకోవచ్చు లెగ్గిన్స్.
తర్వాత లెవెండర్ మాదిరి, ఇది కూడా కొత్త డిజైన్ ఇది.
నైస్. అవును
చాలా చాలా అన్ని కొత్త డిజైన్స్, చాలా రీస్టాక్ అయినాయి, కొత్త ప్రింటింగ్స్ ఇవన్నీ, కొత్త డైస్.
అవును. ఓకే.
ఓకేనా? నెక్స్ట్ ఇది ఆల్ ఓవర్ పీకాక్ వస్తుంది, ప్లస్ ఫ్లవర్ టెస్ట్ ఇది.
ఓకే. ప్యారెట్
ఇది పీకాక్, ప్యారెట్, సారీ రామ్ చిలుక.
ప్యారెట్ కదా. <laughs>
బాగుంది.
బాగుంది.
ఫోటోలు అన్నా చూస్తున్నారు, రియల్గా చూడలేకపోతున్నాం.
ఇప్పుడు చిలకలు కనపట్టాల.
రామ్ చిలకని.
సూపర్.
నెక్స్ట్ డిజైన్స్, ఓకేనా? డిజైన్స్ అయితే ఎలా ఉన్నాయో కామెంట్ నాకు తెలుసు, కామెంట్ బాక్స్ అయితే నిండిద్ది, అలా ఉంటుంది అనమాట మన కలెక్షన్.
ఈ ఫ్యాబ్రిక్ కోసం వెయిట్ చేసే వాళ్ళు అయితే కనుక ఫుల్లీ హ్యాపీ అయిపోతారు. ఎందుకంటే ఎక్కువగా ఏవైతే డిజైన్స్ నచ్చుతున్నారో ఆ టైప్ ఆఫ్లోనే మనం చాలా వరకు మ్యాక్సిమం సాటిస్ఫైడ్గా తెచ్చామన్నమాట. కలర్ చార్ట్ కూడా నైస్.
బ్లాక్,
బా అదిరిపోయింది.
ఓకేనా? ఈ డిజైన్స్ తీసేస్తే మళ్ళీ ఫ్రెష్గా ఇంకో డిజైన్స్ ఇద్దాం.
ఓకే.
ఇంకా డిజైన్స్ అయితే మామూలుగా లేవని మీరే చెప్పాలి నాకు. మీరు మామూలుగా పెడతారుగా అన్న సూపర్ అన్న అని. నిజంగా thank you so much. కొత్తగా చూసేవాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అవును
ఎందుకు చెప్తున్నానంటే బెస్ట్ క్వాలిటీస్ ఉంటాయి మన షాప్లో.
అవును
బెస్ట్ క్వాలిటీస్ అయినా బెస్ట్ డిజైన్స్, బెస్ట్ సర్వీస్ ఉంటుంది మన దగ్గర.
అవును
కస్టమర్కి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా చక్కగా కాల్ చేసి మాట్లాడచ్చు నాతోటి, ఏం ప్రాబ్లం లేదు. ఇక మన కలెక్షన్ అయితే ప్రతిదీ అల్టిమేట్గా ఉంటుంది, ఓకేనా?
అవును.
దీని ప్రైస్ 129 రూపాయలు. అలాగే 10 మీటర్స్ తీసుకుంటే ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ ఉంది.
ఓకే
అలాగే మేము వేరే స్టేట్స్లో ఉన్నామని కూడా చాలామంది ఉన్నారు మనకి, వాళ్ళు కూడా గొడవ చేస్తూ ఉంటారు. మీరు కావాలన్నా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి అమ్మా. షిప్పింగ్ ఛార్జెస్ అనేది కొంచెం లెస్ చేసి తీసుకుంటాం, ఓకేనా?
ఓకే
అలాగే 10 మీటర్స్ లోపు కావాలనుకున్న వాళ్ళు కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్సెస్ ఉంటాయి.
ఓకే.
నెక్స్ట్ డిజైన్స్ వాచ్ చేద్దాం.
ఓకే. నెక్స్ట్ డిజైన్ మంచి క్యూట్,
స్మాల్ క్యూట్ ఎలిఫెంట్,
నాకు భలే ముద్దుగా ఉంది ఇది.
చాలా బాగుంది ఇది. కొత్త డిజైన్ మాది, ఇది కూడా చాలా బాగుంది.
అవును.
నెక్స్ట్ డిజైన్ ఇది floral with elephant మాది.
Next design సూపర్.
ఇది కూడా కొంచెం మల్టీ కలర్ వచ్చింది, బాగుంటుంది. ఇందులో ఎలిఫెంట్ ఉంటుంది, పీకాకు ఉంటుంది. ఇది
Peacock, elephant, horse, deer,
ఇలాగా
చాలా బాగుంది.
ఇలాగ వస్తుంది పీకాకు, ఎలిఫెంట్, హార్స్ అలాగా అన్నీ ఉంటాయి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం, ఓకేనా?
మంచి పెసరపచ్చ,
Flower taste ఇది lotus.
super colour,
Next Warli print మాది.
నైస్.
అయ్యి అసలు మామూలుగా అట్లా వర్లిన్ ప్రింట్ అయితే చాలా బాగుంది ఇది.
అవును, మంచి కలర్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి లైట్ పెసర గ్రీన్ లేదా మెంతి కలర్ అని చెప్పచ్చు. బా అదిరిపోయింది.
తర్వాత గ్రీన్, ఇది కూడా చాలా బాగుంటుంది. అలాగే
Nice nice nice.
Kalamkari అనేది అసలు మన దగ్గర చెప్పక్కర్లా. క్వాలిటీ విషయమైన డిజైన్స్ అయినా కూడా ఎక్స్ట్రాడినరీ అనమాట.
ఓకే.
ఓకేనా? ఇవి ఈ డిజైన్స్ తీసేసి మళ్ళీ ఫ్రెష్గా ఇంకో డిజైన్స్ ఇద్దాము.
ఓకే.
దీని ప్రైస్ కూడా అంతే, కేవలం 129 రూపాయలు. మినిమం 10 మీటర్స్ తీసుకున్న వాళ్ళకి చక్కగా మీరు ఇంటి వద్ద నుంచే హ్యాపీగా order place చేసుకోవచ్చు.
Order
నచ్చింది టిక్ మార్క్ చేసి ఎన్ని మీటర్స్ కావాలో మెన్షన్ చేయించాలి మాకు. ఓకేనా?
ఓకే.
నెక్స్ట్ డిజైన్స్ అయితే వాచ్ చేద్దాం. దీని ప్రైస్ 129 రూపాయలు.
Okay. Next design
Next design మాది, ఇది కూడా చాలా బాగుంటుంది.
చాలా నీట్గా ఉంది.
మొత్తం ఫ్లవర్ టేస్ట్ ఇది.
Pleasant look, lavender and peach colour.
తర్వాత బ్లాక్ ఆల్ ఓవర్,
Others
ఇది కూడా చాలా బాగుంది. అలాగే ఎలిఫెంట్స్,
maroon super.
ఇది ఒక ఎలిఫెంట్. తర్వాత ఇది ఒకటి మాది ఆల్ ఓవర్ ఫ్లవర్ టేస్ట్ ఇది.
మంచి ఏదో తులిప్ లాగా చాలా నీట్గా ఉంది.
ఇది కూడా బాగుంటుంది. తర్వాత మనకి ఎలిఫెంట్లో బ్లూ కూడా వచ్చింది.
నైస్.
తర్వాత ఎలిఫెంట్ బ్లాక్.
కేక
తర్వాత బర్డ్స్ డిజైన్స్ మాది,
సూపర్బ్.
స్మాల్ బర్డ్స్ డిజైన్స్ ఇవన్నీ కూడా. ఇది కూడా బాగుంటుంది బర్డ్స్లో. అలాగే ఇది కూడా సూపర్,
ఇది మాత్రం బాగా వెళ్తుంది మన దగ్గర.
చాలా బాగుంది. ఇది కూడా బాగా వెళ్ళింది. ఓకేనా? ఈ డిజైన్ కూడా బాగుంది. అలాగే లెవెండర్,
నైస్.
లెవెండర్ జాస్మిన్, ఇది జాస్మిన్ మొగ్గ అలాగా. తర్వాత బర్డ్స్లో ఇది ఒక డిజైన్, స్మాల్ బర్డ్స్లో.
చాలా బాగుంది.
ఓకేనా? ఇంకా ఈరోజు టోటల్ కలెక్షన్ ఇది ఫ్యాబ్రిక్లో.
టోటల్ వచ్చి ఇది ఓకే.
ఇక మీరు చేయాల్సిందల్లా చక్కగా టిక్ మార్క్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవడమే. మేము ఎంత కష్టపడుతుంది మీరు ఈజీగా పర్చేజ్ చేసుకోవాలని.
అవును అవును.
అవునా? చక్కగా ఈజీగా పర్చేజ్ చేసుకోండి. ప్రతిదీ కూడా ఓపెన్ పిక్స్ అయితే క్లారిటీగా చూపిస్తున్నా ప్రతి వీడియోలో కూడా. ఇంకా లేట్ చేయకుండా చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేటింగ్ మామూలుగా ఉండదన్నమాట. కలెక్షన్ అంతా కూడా రెడీ చేస్తున్నాను. మంచి డిజైనర్ శారీస్ ఇవన్నీ రెడీ చేస్తున్నాను.
ఓకే.
ఇక మంచి బెస్ట్ వీడియోతో కలుద్దాం. Sai silks Ravi.
ఇట్లు మీ మాధవి. Thank you.